హలో అండి. అందరికీ నమస్కారం. మీరు ఫోటోలో చూస్తున్న అమ్మాయి పేరు శకుంతల అండి. ఈవిడ హైదరాబాద్‌లో ఉంటారు. యాదగిరిగుట్ట అంట. ఈమె వయసు వచ్చి 31 సంవత్సరాలండి. హైట్ వచ్చి 66 కేజెస్ ఉంటారు. మేము పూర్తి వివరాల్లోకి వెళ్దామండి. వీళ్ళ అమ్మగారికి వాళ్ళ నాన్నగారు పెళ్లి చేసుకునేటప్పటికి వాళ్ళ చనిపోయారంటండి పెద్ద ఆవిడ. అందుకే వీళ్ళ అమ్మని రెండో వైఫ్‌గా పెళ్లి చేసుకున్నారు. అంటే వీళ్ళ తండ్రికి వీళ్ళ అమ్మ రెండో వైఫ్ అన్నమాట. మొదటి భార్య చనిపోతే వీళ్ళ మదర్‌ని పెళ్లి చేసుకున్నారట. వాళ్ళకి ఈమె మాత్రమే సంతానం. వాళ్ళ మొదటి భార్యకు పిల్లలు లేరండి. ఈమెకు 15 సంవత్సరాలప్పుడు తల్లి చనిపోయారటండి పాపం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఈమెను కూడా వాళ్ళ నాన్నగారు రెండో పెళ్లి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారంట. ఈమె భర్తకి మొదటి భార్య చనిపోవడంతో ఈవిడనిచ్చి పెళ్లి చేశారని చెప్తున్నారు. వీళ్ళకి ఒక పాప పుట్టింది. భర్త ఫార్మా కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. పెళ్ళైన 3 సంవత్సరాల వరకు వీళ్ళ కాపురం సజావుగా జరిగిందని చెప్పాలండి. ఎప్పుడైతే ఈమె మరిది వాళ్ళ ఇంట్లో వచ్చితే చాలండి ఏదో ఒక గొడవ పెట్టేవాళ్ళంట ఈమె భర్తకి, భార్యకి. వాళ్ళ భర్త మనసు మార్చే ప్రయత్నం చేసేవాడంట. ఈమె భర్త కూడా వాళ్ళ ఆయన మరిది మాటలు విని ఈమెను చాలా టార్చర్ చేసేవాడు అని చెప్పింది. ఆ టార్చర్ భరించలేక ఈవిడ ఒక్కోసారి సూసైడ్ చేసుకోవాలని కూడా ప్రయత్నించారంట. పాప మొహం చూసి ఆగిపోయాను అని చెప్తున్నారు. భర్త మనసు మార్చే ప్రయత్నం చేసినా కూడా ఆయన మారలేదంటండి. అలాగే ఒకరోజు సడెన్‌గా వాళ్ళ భర్త సూసైడ్ చేసుకొని చనిపోయాడంటున్నారు. ప్రస్తుతం ఆవిడ తన పాపతో కలిసి ఒక గవర్నమెంట్ షాప్ రన్ చేస్తున్నారు. ఆవిడ జీవితంలో చాలా ఇబ్బందులు పడ్డారు. ఒక మంచి అబ్బాయిని కోరుకుంటున్నారండి. పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. తన ఏజ్ కూడా 31 సంవత్సరాలండి.